ఓం శ్రీ మాత్రే నమః. భారతి, శారద, వాగ్దేవి, వాణి, విద్య, బ్రాహ్మీగా కీర్తింపబడేటువంటి శ్రీ జ్ఞాన సరస్వతీదేవి వాక్కుకు అధిదేవతగా సర్వలోకానికి జ్ఞానాన్ని, కళలను, వేదాన్ని, సంగీత విద్యలను ప్రసాదించేటువంటి లోకజనని. అటువంటి జ్ఞాన సరస్వతి పుష్కరాలు తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందినటువంటి కాళేశ్వరంలో శ్రీ మహాకాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి సన్నిధానాన్ని సమీపాన మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పన్నెండు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా శ్రీ సరస్వతీ పుష్కరాలు జరగనున్నాయి. అరుదుగా కనిపించేటువంటి సరస్వతీ నదీ పుష్కరాలలో స్నానాలను, పుణ్యాచరణలను నిర్వర్తించి మనలోని అంధకారాన్ని పోగొట్టమని, కనీస జ్ఞానాన్ని ప్రసాదించమని అమ్మవారిని వేడుకుందాం. శ్రీ జ్ఞాన సరస్వతి నమోస్తుతే.